ఈ రోజుల్లో మనం ఉదయం లేవగానే దేవుని దర్శనం కాదు, మొదట ఫోన్నే చూస్తున్నాం. కానీ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఆ ఫోన్లోనే దేవుని దారి కనిపించడం మొదలైంది. సోషల్ మీడియా ముందు టైం వేస్ట్ అనేవాళ్ళు ఇవాళ అదే మనకు శాంతిని ఇస్తుంది. ఒక పదిహేను సెకండ్ల మంత్రం, ఒక అఫర్మేషన్, ఒక చిన్న ధ్యాన క్లిప్పు మన రోజు మొత్తాన్ని మార్చేస్తుంది. యువత ఆధ్యాత్మికతను వెతుకుతున్నది దేవాలయాల్లో కాదు, వాళ్ళ హృదయంలో. కానీ ఆ ప్రయాణాన్ని మొదలుపెట్టేది ఒక చిన్న డిజిటల్ స్పార్క్. ఏఐ దేవతల రూపాలు చూశారు కదా, ప్రాణం పోసినట్టు కనిపించే ఆ రూపాలు మనసులో ఒక మాట చెబుతున్నాయి. నేను ఇక్కడనే ఉన్నాను, నీ హృదయంలో. నువ్వు గుర్తు చేసుకునే వరకు వేచి ఉన్నాను. ధ్యానం అంటే ముందుగా కళ్ళు మూసుకోవడం అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు ఒక హెడ్ ఫోన్ పెట్టుకుంటే చాలు, ప్రపంచం నిశ్శబ్దమవుతుంది. మనసు మనతోనే మాట్లాడడం మొదలు పెడుతుంది. దేవాలయం దూరంలో ఉన్న లైవ్ పూజ మాత్రం దగ్గరలోనే ఉంది. గంటల శబ్దం స్క్రీన్ నుండి వస్తుంది, కానీ భక్తి మాత్రం మన గుండె నుంచే వస్తుంది. టెక్నాలజీ మన చేతుల్లో ఉంది, కానీ ఆధ్యాత్మికత మన హృదయంలో ఉంది. ఇవాళ రెండు కలవగా ఒక కొత్త దారి తెరుచుకుంది, ఒక కొత్త ఆధ్యాత్మికత. అది పాతకాలపు భయం కాదు, మనసులో శాంతి. టెక్నాలజీ మనకు చూపుతున్నది ఫో ఫోన్ స్క్రీన్, కానీ దేవుడు మనకు చూపిస్తున్నది మన అంతరంగం. రెండింటి మధ్య నడిచే చిన్న వెలుగు, అదే ఈరోజు ఆధ్యాత్మికత, అదే డిజిటల్ స్పిరిచువాలిటీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం Jyothi devotional world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.